Hi, how are you all? Welcome to my fiveelements channel. ఈరోజు నేను మా లంచ్కి మష్రూమ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాము. సో నేను ఆ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. దీనికి కావాల్సిన ingredients చూపిస్తాను మీకు. ఫస్ట్ మనకి ఫ్రైడ్ రైస్కి ఫస్ట్ ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్, మష్రూమ్స్ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను మష్రూమ్స్, ఆలివ్ ఆయిల్. ఈ రైస్కి మనకు కొంచెం బటర్ గీ కావాలండి, గీ యూజ్ చేస్తున్నాము. Spring onions, cilantro, garlic, salt, black pepper, paprika, ground turmeric, cashews. ఇవండి మన ingredients. ఓకే, నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఫస్ట్ కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ మష్రూమ్ ఫ్రైడ్ రైస్కి మనకి కంపల్సరీ గీ కావాలండి. గీ వేస్తేనే ఇది చాలా టేస్ట్ ఉంటుంది. సో నేను ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకుంటున్నాను. ఓకే అండి, ప్యాన్ హీట్ ఎక్కింది. నేను ఇందాక మీకు ఇది చెప్పడం మర్చిపోయాను. మనం ఒక 2 క్లోవ్స్ వేసుకుందాము అండ్ 2 సినమన్ స్టిక్, 2 కార్డమమ్. ఇప్పుడు ఇవి కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత గార్లిక్ కట్ చేసుకొని వేస్తున్నాను. ఓకే అండి, మన గార్లిక్ మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాయి. నేను ఇందులో జింజర్ వాడటం లేదు. ఈ ఫ్రైడ్ రైస్కి మనకి జింజర్ అవసరం లేదు. ఇప్పుడు మనం క్యాష్యూస్, హోల్ క్యాష్యూస్ వేసుకుందామండి. ఇవి కూడా కొంచెం ఫ్రై చేద్దాము. ఫ్లేమ్ నేను తగ్గించుకుంటూ అట్లా ఉంది. ఓకే, ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఈ మష్రూమ్స్ వేసేసుకుంటున్నాము. ఈ మష్రూమ్స్కి మనం కొంచెం హైలో పెట్టి ఫ్రై చేయాలండి, లేదంటే వాటర్ వచ్చేస్తాయి మనకి. ఫ్రైడ్ రైస్కి మనకి వాటర్గా ఉండడం బాగోదు. సో నేను కొంచెం ఫ్లేమ్ హైలో పెట్టేసాను.
ఓకే అండి, మనం ఈ మన మష్రూమ్స్ చూద్దాము. ఇవి బాగా ఫ్రై చేసేసుకున్నాము, రెడ్ కలర్లోకి వచ్చేసాయి. ప్యాన్ కూడా స్టిక్ అయిపోతూ ఉంది. సో మనం ఇప్పుడు కొంచెం టర్మరిక్ వాడుకుందాము. ఫాస్ట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పెప్పరికా అండి, కొంచెం మన స్పైసీ కోసం లైట్గా వేసుకుంటున్నాను. And some black pepper. ఇప్పుడు నేను spring onions కూడా వేసేస్తున్నాను. ఓకే, మనం ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాము. నేను అయితే ఒక 2 టేబుల్ స్పూన్ టీ స్పూన్స్ వేస్తున్నాను. గుర్తుపెట్టుకొని టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూన్స్తో వేస్తున్నాను. మళ్ళీ మిక్స్ చేసేసుకొని మనం వైట్ రైస్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ చాలా ఫాస్ట్గా మిక్స్ చేయాలి. నేను చూసారు కదా, నేను కంప్లీట్గా ఫ్లేమ్ తగ్గించేసేసాను. ఇది డ్రైడ్ కాబట్టి తొందరగా స్టిక్ అయిపోయే ఛాన్స్ ఉంది. ఓకే అండి, మనం మంచిగా ఫ్రైడ్ రైస్ అంతా మిక్స్ చేసుకున్నాను. కొంచెం మనము సాల్ట్ ఇక్కడ చెక్ చేసుకొని వేసుకోవాలి. మనకు కావాలంటే కొంచెం గీ యాడ్ చేసుకోవచ్చు. నేను లిటిల్ గీ యాడ్ చేస్తున్నాను. And some cilantro. దీనికి మనకి సిలాంట్రో ఎక్కువ అవసరం లేదండి, మనం ఆల్రెడీ spring onions use చేసుకున్నాము. మళ్ళీ మిక్స్ చేసేసుకొని చూసారా, మన ఫ్రైడ్ రైస్ వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చేసాను. Mushroom fried rice ready. ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో నేను మీకు చెప్తాను. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. See you in next video.